తినడానికి చూపించుకోవడానికి వేరు వేరు దంతాలు దేవుడు ఏనుకే ఇచ్చాడు, మనిషికి కాదు. ఆత్మీయులారా, క్రీస్తుని ఆరాధిస్తున్న క్రైస్తవులుగా మనం సంఘంలో ఒకలా, సమాజంలో ఇంకొకలా ఉంటామంటే యేసయ్య ఒప్పుకోడు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరూ చూడట్లేదులే అనుకుంటుందట. అలా ఉన్నాయి మనలో కొంతమంది జీవితాలు. అందుకే యేసయ్య వాక్యంలో ఇలా అంటాడు, ప్రకటన 3:15, నీ క్రియలను నేను ఎరుగుదును. అంటే దీన్ని మన భాషలో చెప్పాలి అంటే యేసయ్య మనల్ని నువ్వు వేసే వేషాలని నాకు బాగా తెలుసు అంటున్నాడు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నా నోట నుండి నిన్ను ఉమ్మివేయనుద్దేశించుచున్నాను. ఉమ్మివేయడం అంటే ఒక్కసారి మనం ఉమ్మివేసిన చోటకి మళ్ళీ జీవితంలో వెళ్తామా? లేదు కదా. కాబట్టి దేవుడు కన్నెర చేయకముందే మనం మన ప్రవర్తన మార్చుకుంటే ఎంత బాగుంటుంది.